News 24 తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
వెన్నుపోటు దినం పేరుతో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో వైసీపీ ఇన్ఛార్జ్ భార్గవ్ రెడ్డి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ పాలన సాగిస్తుందని, కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు లేవు, అభివృద్ధి లేదని ప్రజలు మార్పును కోరుకుంటున్నారని, సంవత్సరంలోపే వైసీపీ కార్యకర్తల మీద 800 అక్రమ కేసులు పెట్టించారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పేరుతో ప్రజలను మోసం చేసిందని, ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందించాలని డిమాండ్ చేశారు.
వెంకి వెంకి చేయి.
ఈరోజు ర్యాలీలో పాల్గొన్న ysrcp ప్రతి కార్యకర్తకు, నాయకులకు,
వీడియో లోగో కనపడట్లా, ఆయన అడ్డం పెట్టింది. తిప్తా తిప్తా తిప్తా. కనపడుతుందిలే అన్నా, లింగారెడ్డి కనపడుతున్నా అన్న.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు చూస్తే ఈ ర్యాలీలో మీకు అర్థమవుతుంది అంటే అందరికీ కనిపిస్తుంది, అందరూ జనాల్లో ఈ సంవత్సరం పాటు టీడీపీ పాలన మీద ఎంత విరక్తి వచ్చిందో మీ అందరికీ కనిపిస్తుంది. ఈరోజు ఈ ర్యాలీ ఇంత ఘనంగా జరిగిందంటే కారణం ఇప్పుడు జరుగుతున్న కూటమి టీడీపీ ప్రభుత్వం వాళ్ళు చేసే అరాచకాల కారణమే.
మహేష్ మహేష్ చేయి దించు.
వాళ్ళు కేవలం వాళ్ళు ముందు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయి రెడ్ బుక్ పాలన చేస్తున్నారు. వాళ్ళు చేసే పాలనల్లో కేవలం ysrcp కార్యకర్తల మీద, నాయకుల మీద కక్ష సాధింపులే.
అన్న చేది అన్న కనపడుతుంది, అంత కనపడుతుంది.
ఇప్పుడు చూస్తే మీరు గత సంవత్సరంలో దాదాపు వైఎస్ఆర్ కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ 800 దగ్గర దగ్గర 800 దాకా కేసులు పెట్టారు.
నా ఫోన్లో కనపడుతుంది.
1000 పైన కేసులు పెట్టారు. 800 దాకా మర్డర్ రేట్ ఉంది కానీ మర్డర్గా జరిగినాయి. అందులో చనిపోయిన వాళ్ళు 300 పైన ఉన్నారు. ఇది కేవలం వాళ్ళ రెడ్ బుక్ పాలనే. వాళ్ళు ఇచ్చిన హామీల్లో రైతు భరోసా అన్నారు, అది మర్చిపోయారు.
మహేష్ కొంచెం, మహేష్ కొద్దిగా
అమ్మఒడి అన్నారు, ఇంటింటి ప్రతి పిల్లలకు నీకు 15, నీకు 10,000, నీకు 10,000 అని మాట ఇచ్చారు. కనీసం ఒకటి కూడా నెరవేర్చలేదు ఇంతవరకు.
లోగో కిందకి దించండి,
ఆడబిడ్డ నిధి ప్రతి ఆడబిడ్డకి 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి 1500 ఇస్తున్నారు. అంటే సంవత్సరంలో 12 నెలలు 1500 అంటే ఎంత చూసుకోండి. సో ఒక్కొక్క ఇంటికి ఎంత వాళ్ళు గవర్నమెంట్ పరంగా, వాళ్ళు ప్రభుత్వ పరంగా ఎంత అప్పున్నా చూడండి. ఉచిత బస్సు అన్నారు, ఉచిత బస్సు ఇంకా అసలు మొదలు పెట్టలేదు, దాని గురించి అసలు ఆలోచన లేదు. నిరుద్యోగ అభివృద్ధి అన్నారు, ప్రతి నిరుద్యోగానికి ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటికి 3,000 ఇస్తా అన్నారు, ఇంతవరకు ఒకటి కూడా లేదు.
లోగో కిందకి దించండి, జనాలు కనపడట్లేదు.
దీపం కింద 3 గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. అది అసలు ఇంతవరకు స్టార్ట్ పూర్తి చేయలేదు. 50 ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ 4,000 అన్నారు. ఒక్కొక్క బీసీ, ఎస్టీ, మైనార్టీకి ఎన్ని వేలు అప్పున్నారో చూడండి. విద్యా దీవెన కింద ప్రజలకు చాలా హామీ చేశారు, ఇంతవరకు ఒక హామీ కూడా నెరవేర్చలేదు. ఆరోగ్యశ్రీ అయితే ఇంకా అసలు చెప్పనక్కర్లేదు. నెలకు దాదాపుగా ఒక్కొక్క నెలకు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ వాళ్ళ నుంచి వాళ్ళ ఆరోగ్యశ్రీ పథకం నుంచి వాళ్ళు ఇవ్వాల్సింది 300 కోట్లు ఉంటుంది. సంవత్సరంలో నెలకి 300 కోట్లు వేసుకుంటే దాదాపు 3,600 కోట్లు అప్పు వాళ్ళు ఉన్నారు. ఇంతకు అయ్యి తీర్చలేదు. దానితోడు ఆరోగ్య ఆసరా ఒకటి అసలు అయితే కూసకూడలేదు. కనీసం ఆరోగ్యశ్రీ ఈ ప్రభుత్వం ముందు ఆరోగ్యశ్రీ చేయించుకున్న ప్రతి పేషెంట్కి వాళ్ళు ఆ 2 నెలలు నెల యాక్సిడెంట్ అయింది, వాళ్ళు 2 నెలలు పనులకి వెళ్ళలేదు. వాళ్ళ వరకు ఆ 2 నెలలు ఖర్చులు కానీ డబ్బులు ఇచ్చేవాళ్ళు ఆసరా కింద. ఇప్పుడు అసలు ఏమీ లేవు. ఇంకా సూపర్ 6 సూపర్ 7 అన్నారా, ఇంకా గాలి కొలేశారు.
వద్దులే.
పెన్షన్ల కింద చూస్తే ఇప్పటిదాకా ఇంతకుముందు గవర్నమెంట్లో 66 ఏది కనీసం కరెక్ట్గా మనం ఎలక్షన్ కూడా రాకముందు 66,34,372 ఉన్నాయి.
అన్నా, కొద్దిగా పైకి లేపు 9.
ఇప్పుడు దాదాపుగా 4 లక్షలు తీస్తారు అందులోంచి.
ఓకే ఓకే.
దయచేసి వాళ్ళన్నింటినీ మళ్ళీ వెనక్కి మళ్ళీ వాళ్ళందరికీ మళ్ళీ ఇవ్వాల్సిందని కోరుకుంటాం. సంక్షేమం లేదు. రేషన్ కార్డులు వాళ్ళకి ఇంతకుముందు ఇంటింటికి వచ్చాయి బండ్లు, ఎవరికి వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి వాళ్ళకి రేషన్ ఇచ్చేవాళ్ళు.
స్వతంత్ర కిందకి దింపండి, మొహం కనపట్ల, కిందకి దింపండి.
ఇప్పుడు మనం చూస్తుంటే
స్వతంత్ర దిగిపోవాలి.
ఒక 60-70 సంవత్సరాలు కూడా 20 కేజీల రేషన్ మోసుకుని షాప్ నుంచి గంట గంట తరబడి షాప్ ముందు నించొని వాటిని ఇంటి దగ్గర మోసుకెళ్లాల్సిన పరిస్థితి.
వెంకయ్య వెంకయ్య.
సంక్షేమం లేదు, అభివృద్ధి అంతకంటే లేదు, పథకాల అమలు లేదు, ఇచ్చిన హామీలు కూడా ఒకటి కూడా లేదు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాల్సిందిగా మేము ఎంఆర్ఓ దగ్గర వాళ్ళు కలిసి వాళ్ళ మెమోరాన్ని సబ్మిట్ చేసి పై అధికారులని ఆ పైన గవర్నమెంట్ని కొంచెం ఒత్తిడి చేయాలని కోరుకున్నాం. ఈరోజు కార్యకర్తలకి ఇక్కడ పాల్గొన్న ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకులకి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరియు కన్వీనర్లకి, సీనియర్ నాయకులందరికీ నా ధన్యవాదాలు.
మిర్చి మిర్చి.